దేవుడు ఒక చోటుకు చేర్చి అరవై ఆరు పుస్తకాలుగా చేసి దాన్ని ఒక చక్కటి అందమైన పుస్తకంగా మార్చి ఈరోజు అందరి మధ్య ఉంచుతున్నాడు. దాన్ని ఈరోజు తగలబెడుతున్నారు మత ఛాందస్వాదులు. భయపడకండి, దేవుడు తన కార్యక్రమాలను చూపించే రోజులు ఆసన్నం అవుతున్నాయి. వీళ్ళందరూ అనుభవించక తప్పదు, వీళ్ళు అనుభవించక తప్పదు, అనుభవిస్తారు. మీరు ధైర్యంగా ఉండండి. అలాగని వినని వారి దగ్గరికి వెళ్ళి మీరు వినకపోయినా చెప్తానని మీరు చెప్పకండి. ఎందుకు అలాగ చెప్పడం? వినని వారికి ఎందుకు బోధించడం? వినరు, మీరు చెప్పినా వినరు, ఎందుకు చెప్పటం? వదిలేయండి, వదిలేయండి, వాడే పోతాడు, వాడే నాశనం అయిపోతాడు. దేవుడు కూడా కొన్ని స్థలాలకి పౌలు గారిని నువ్వు వెళ్ళొద్దు అని అడ్డగిస్తాడు ఆయన. నువ్వు వెళ్ళకు అక్కడికి, నువ్వు ఇప్పుడు వెళ్తే మంచిది కాదు అక్కడికి అని ఎఫెసుపట్నంలోకి వెళ్ళినప్పుడు. కనుక దేవుని పిల్లలారా, దేవుని వాక్యం వినేవాళ్ళకే చెప్పండి. వినుట వలన విశ్వాసము.